భార్య అనుమతి లేకుండా ఆమెతో శారీరక సంబంధం పెట్టుకోవడాన్ని ఒక క్రిమినల్ నేరంగా పరిగణించలేమని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. దాన్ని ఒక వైవాహిక అత్యాచారంగానే చూడాలి, కానీ దాన్ని ఒక రేప్గా పరిగణించి మాత్రం శిక్ష విధిస్తే అది తీవ్రమైనటువంటి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సమాజంలో ఇలాంటి ధోరణి మంచిది కాదనేటువంటి అభిప్రాయాన్ని కేంద్ర ప్రభుత్వం వ్యక్తపరిచింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇలాంటి అభిప్రాయం చెప్పడానికి గల రీజన్స్ ఏంటి, అసలు చాలామంది పిటిషనర్లు ఎందుకు ఈ వైవాహిక అత్యాచారంపై కోర్టుకు వెళ్ళడం జరిగింది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate ఇంద్రగంటి మధుశర్మ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మీరు ఎట్లా చూస్తారు కేంద్ర ప్రభుత్వం చెప్పిన దాన్ని, అంటే ఈ వైవాహిక అత్యాచారాన్ని ఒక క్రిమినల్ చర్యగా భావించలేమని చెప్పడాన్ని ఎట్లా చూస్తారు? గతంలో ఈ మ్యారిటల్ రేప్ని సుప్రీంకోర్టు ఏం చెప్పింది అసలు?
నేను కేంద్ర ప్రభుత్వంతో ఏకీభవిస్తాను ఇందులో. ఎందుకు అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తన వేసినటువంటి కౌంటర్లు కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అంటే ఇన్స్టిట్యూషన్ ఆఫ్ మ్యారేజ్ అంటే వైవాహిక వ్యవస్థ, వివాహ వ్యవస్థ అనేది ఇప్పటికే చాలా దారుణమైన స్థితిలోకి వెళ్ళిపోయింది భారతదేశంలో. సో ఇంకా దీన్ని కూడా ఇప్పుడు Marital ra*pe అనే దాన్ని కూడా జాయిన్ చేయడం వల్ల ఇంకా దీన్ని ఇన్సర్ట్ చేస్తే క్రిమినల్ అఫెన్సెస్లో ఇది రేపొద్దున పెద్ద దుమారం లేక అసలు పూర్తిగా పెళ్లి చేసుకోవాలంటేనే భయపడాల్సిన పరిస్థితికి వచ్చేటువంటి దారుణమైన పరిస్థితులు తలెత్తాయి. ఇంక ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటికే సుప్రీంకోర్టు వారు, గౌరవ సుప్రీంకోర్టు వారు చాలా సందర్భాల్లో వ్యాఖ్యానించడం జరిగింది. ఏమని, ఆడవాళ్ల కోసం ఏదైతే వాళ్ళ పరిరక్షణ కోసం చేసినటువంటి చట్టాలు ఉన్నాయో, వివాహం తర్వాత వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి చేసినటువంటి చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలన్నీ మిస్యూజ్ కాబడుతున్నాయి. ఐదర్ ఫోర్ నైంటీ ఎయిట్ కావచ్చు, మీకు అంతకుముందు ఉంది, ఇప్పుడు బిఎన్ఎస్లో సెక్షన్స్ కావచ్చు, దాని తర్వాత డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, ఇవన్నీ ఏంటి పూర్తి స్థాయిలో మిస్యూజ్ కాబడుతున్నాయి, అబ్యూజింగ్ ఆఫ్ లా జరుగుతుంది. అంటే దీనివల్ల క్రైమ్ రేట్ ఇంకా పెరిగిపోతుంది ఇప్పటికీ కూడా. ఇప్పుడు ఇంకొక విషయం బాగా గమనించుకోవాలి, లివ్ ఇన్ రిలేషన్షిప్ లీగలైజ్ అయిపోయింది ఇండియాలో. అడల్టరీ ఉంటున్నారు, ఇమ్మోరల్ థింగ్స్ అయినా అడల్టరీ ఉంటున్నారు, లీగలైజ్ కింద సుప్రీంకోర్టు అది నేరం కాదని పరిగణించడంతో ఇంకా ఆబ్వియస్గా దాని నుంచి పెట్టేటువంటి రేప్ కేసెస్, మామూలుగా పెట్టే రేప్ కేసులే పెరుగుతున్నాయి. సో ఇలాంటి తరుణంలో Marital ra*pe కేసు కూడా రేపొద్దున పెళ్ళైన తర్వాత చిన్న గొడవ పడినా సరే, చిన్న గొడవ పడి పుట్టింటికి వెళ్ళిపోయారు అనుకోండి, ఫోర్ నైంటీ ఎయిట్తో పాటుగా ఆబ్వియస్గా నెక్స్ట్ ఏం పెడతారు, Marital ra*pe కేసు పెడతారు. అంటే ఇప్పుడు అదేమవుతుంది, రేప్ అనగానే that is a non bailable offence. ఈ నాన్ బెయిలబుల్ అఫెన్స్ తోటి కొట్లాడలేక, పీక్కోలేక, లాక్కోలేక వీడు చావాలి. అంటే ఇంకా భర్తకి ఇప్పుడు ఉన్న కేసులు సరిపోవు అన్నట్టు కొత్తగా ఇంకోటి యాడ్ చేయడం, టోటల్ ఫ్యామిలీ సిస్టమే కొలాప్స్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే భయపడుతున్నారు. అంటే పెళ్లి చేసుకోవాలంటే మాకు ఎలా వచ్చి ఎలా క్యాలిక్యులేషన్ వేసుకుంటున్నారు యువతరం, పెళ్లి చేసుకోవాలంటే మాకు ఇన్కమ్ లెవెల్స్ ఇన్కమ్ లెవెల్స్ సరిపోవట్లేదు, ఇప్పుడున్నది సరిపోదు, ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు. సో అది కాక పెళ్లి చేసుకుంటే తర్వాత మా మీద ఏం కేసులు ఉంటాయి, ఎలా ఉంటాయి. ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ సే ఒకళ్ళ ఇంట్లో ఒక బ్రదర్ది ఏదైనా మ్యారేజ్ డిస్టర్బ్ అయిపోయింది అనుకోండి, అతను అతనికి ఏదైనా వాళ్ళ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు ఆ ఇంట్లోనే. ఆ బ్రదర్ది పెద్దవాడికి పెళ్లి చేశారు, పెద్ద అబ్బాయి మ్యారేజ్ డిస్టర్బ్ అయిపోయింది. సో ఆ అమ్మాయి వెళ్ళి కేసెస్ పెట్టింది. సో దాంట్లో అత్తమామలు తిరుగుతున్నారు, ఈ అబ్బాయి తిరుగుతున్నాడు. దాన్ని వాళ్ళ తమ్ముడు చూశాడు అనుకోండి, అమ్మో నేను కూడా పెళ్లి చేసుకుంటే ఇట్లా అయిపోతుందేమో అన్న పరిస్థితిలో ఇవాళ దారుణమైన పరిస్థితుల్లోకి వచ్చేసాయి. అంటే కుటుంబ వ్యవస్థనే చిన్నాభిన్నం చేసినటువంటి చట్టాలు అయిపోయినాయి ఇవన్నీ. అంటే ప్రొటెక్షన్ కోసం తెచ్చినటువంటి చట్టాలు మిస్యూజ్ పెరిగి చిన్న భిన్నం అయిపోతున్నాయి, భయపడేటువంటి స్థితి వచ్చింది. ఇప్పుడు మ్యారిటల్ రేప్ కూడా అంటే nobody can dare it, పెళ్లి చేసుకోవడానికి ఎవడు డేర్ చేయడు కూడా, అంత దారుణమైన వ్యవస్థలోకి వెళ్ళిపోతాం మనం. సో కాబట్టి దీన్ని తీవ్రంగా అపోజ్ చేయడంలో తప్పులేదు.
అంటే ఇప్పుడు ఈ క్రిమినల్ నేరంగా దీన్ని పరిగణించలేమని చెప్తున్నారు. సో అలాంటి సందర్భంలో ఒకవేళ వైవాహిక మహిళ అంటే పెళ్ళైన వాళ్ళపై అత్యాచారం జరిగితే వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్స్ ఏంటి? అంటే వాళ్ళు ఎట్లా కంప్లీట్ చేయాలి, ఎలాంటి చట్టాలు ఉన్నాయి దానికోసం?
ఇది ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. అసలు ఇందులో ఈవెన్ not one percent అండి ఫోర్స్ఫుల్ సెక్స్ మ్యారేజెస్లో మ్యారేజెస్లో ఫోర్స్ఫుల్ సెక్స్ అనేది వన్ పర్సెంట్ కూడా ఉండదు. ఎవరో ఒక చోట మూర్ఖుడు అయిన వాడు ఉంటాడు, ఆ మూర్ఖుడు చేశాడని చెప్పి మిగిలిన వాళ్ళు ఇప్పుడు కనుక ఇది చట్టం తెస్తే కనుక మిగిలిన వాళ్ళందరూ మిస్యూజ్ చేసేటువంటి ప్రమాదం చాలా పెరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఫోర్ నైంటీ ఎయిట్ తెచ్చిన కొత్తల్లో ఎలా ఉంది, దుర్మార్గంగా కొంతమంది ఆడవాళ్ళ మీద, పెళ్ళైన అమ్మాయిల మీద దాడి చేస్తున్నారు, భర్తలు అత్తవారింటి వాళ్ళు హెరాస్ చేస్తున్నారని చెప్పి క్రుయల్టీ కింద అని తేవడం జరిగింది. బట్ రాను రాను క్రుయల్టీ ఉన్నా లేకపోయినా సరే ఆ సెక్షన్ని పెట్టి ఇబ్బంది పెడుతున్నారా లేదా? సో ఇప్పుడు కూడా అదే ఛాన్సెస్ పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే ఈవెన్ ఇప్పుడు మనము ఈవెన్ ఇప్పుడు మనం ఒక స్టాటిస్టిక్స్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక రెగ్యులర్ రేప్ కేసెస్ అయినా సరే అందులో even not three percent prove అవ్వట్లేదు కోర్ట్స్ ముందు. అంటే ఇంత ప్రూవ్ అవ్వని కేసెస్ని తీసుకురావడం వల్ల రాంగ్ మెసేజ్ కన్వే చేయడమే అవుతుంది, కానీ దానివల్ల రేపొద్దున సమాజానికి అంటే ఒక సిస్టమ్ని డిస్ట్రాయ్ చేసేటువంటి మెసేజ్ ఇచ్చినట్టుగా అవుతుంది సెంట్రల్ గవర్నమెంట్ కూడా. సో అందుకని సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్గా అపోజ్ చేసింది, దీన్ని చట్టం తీసుకురావడం వల్ల there is no use at all. అంటే క్రిమినలైజ్ చేస్తే ఇంకా అసలు వివాహ వ్యవస్థ అనేది పూర్తిగా నిలబడదని చెప్పేసింది అనమాట.
ఓకే, అంటే ఇప్పుడు దీన్ని ఒక గృహహింసలాగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా ఇలాంటి సందర్భాలు? అంటే వెరీ రేర్ కేసెస్ అని మీరు చెప్తున్నారు కాబట్టి దీన్ని ఒక గృహహింసలాగా తీసుకొని సో దాని కింద సెక్షన్స్ కానీ కేసెస్ కానీ పెట్టేటువంటి అవకాశం ఉంటుందా?
ఆల్రెడీ వాటిలో వీళ్ళు ఫ్యాక్ట్స్ కింద ఇన్సర్ట్ చేసుకుంటారు, వాటన్నిటిలో ఫ్యాక్ట్స్ కింద ఇన్సర్ట్ చేసుకుంటారు. బట్ కానీ ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇవాళ మ్యారిటల్ రేప్ అనేది ఇన్సర్ట్ అయ్యింది అంటే రేపొద్దున పెళ్ళైన వాడికి శోభనం చేయడం కూడా నేరమే. సింపుల్గా చెప్పాలంటే చిన్న లాజిక్, ఎక్కువ వద్దు. ఇప్పుడు నిజంగా వాళ్ళిద్దరి కన్సెంట్ తోటి జరిగిన చిన్న గొడవ వస్తే ఆ రోజు శోభనం రోజే నన్ను ఫోర్స్ఫుల్గా ఆయన నాతో సెక్స్ సెక్స్ చేశారు, నన్ను నా నాతో ఇంటర్ కోర్స్ చేశారని చెప్పేసి అమ్మాయి కేసు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక్కటే ఫ్యాక్ట్, దానివల్ల ఎంత మిస్యూజ్ పెరుగుతుందంటే అంత మిస్యూజ్ పెరుగుతుంది. అలా అని సార్ ఇబ్బంది పడుతున్న ఆడవాళ్ళ సంగతి ఏంటి అని అడగచ్చు, కానీ ఇబ్బంది పడుతున్న ఆడవాళ్ళు నిజంగా వెరీ లెస్ ఇవాళ, నిజంగానే వెరీ లెస్. ఇప్పుడు మనం వెయ్యిలో ఒక్కళ్ళని చూస్తామేమో నన్ను అడిగితే, అంత మూర్ఖంగా ఉన్నవాళ్ళు చాలా తక్కువ. ఇంకొక విషయం శ్రవణ్ గారు, మీకు తెలియంది కాదు, ఇవాళ ఇప్పుడు మనం లివిన్లో చూస్తూనే ఉన్నాము, అడల్టరీలో చూస్తున్న అడల్టరీ కేసెస్ పెరుగుతున్నాయి, ఇప్పుడు రాను రాను చూస్తూనే ఉన్నాము. యంగేజ్లోనే ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ లేదా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ రాగానే ఇప్పుడు సిటీస్లోకి వచ్చి హాస్టల్స్లో ఉంటున్న వాళ్ళు ఏదైనా వీకెండ్ వస్తే హోటల్ రూమ్స్ తీసుకుంటూ వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది అందరూ చూస్తూనే ఉన్నారు. ఇవాళ ఇది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా కో లివింగ్ కల్చర్ పెరిగింది, ఇలా వీకెండ్లో ఆ పిల్లలు హోటల్స్ రూమ్స్లో ఉండటం పెరిగింది. అంటే ఇక్కడ ఒక ఒక విషయం కూడా ఉంది, అంటే సార్ వాళ్ళు కనుక అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి ఉంటే నిజంగా ఇంటర్ కోర్స్ కోసమే కలవడానికి ఉందా అనేటువంటి డౌట్ కూడా వ్యక్తం చేస్తున్నారు. బట్ వాళ్ళిద్దరు కలిసి ఉండటం తప్పు కాదు, ఇంటర్ కోర్స్ చేసుకున్న తర్వాత రేపొద్దున ఏదైనా తేడాలు వస్తే ఈ అబ్బాయి మీద రేప్ కేసులు పెడుతున్నారు కదా, ఫస్ట్ ఎందుకు కలవాలి, అందాక ఎందుకు తెచ్చుకోవాలి విషయాన్ని అంటే, సో పెళ్ళికి ముందు కేసు తప్పట్లేదు, పెళ్ళి అయ్యాక కూడా కేసు తప్పదు ఇంకా. సో ఇంకేమైపోవాలి అప్పుడు అంటే ఈ ఇది ఏమైందంటే ఇప్పుడు women biased laws, gender biased laws అని అనొచ్చు, అంటే దీన్ని అనొచ్చు అని చెప్పొచ్చు. అంటే ఈక్వల్ ఈక్వల్ లాస్ కూడా ఉండాలి. అంటే ఇప్పుడు ఒకప్పుడు సప్రెస్ క్లాస్ డిప్రెస్డ్ డెప్రైవ్ అయ్యారు, ఉమెన్ సప్రెస్ అయ్యారు. అంటే ఆ డామినేషన్ వల్ల పెళ్ళి పెళ్ళై వెళ్తే అక్కడ అత్తవారింట్లో డామినేషన్ వల్ల వాళ్ళు ఏమైనా క్రూయల్ టార్చర్ పెడితే వల్ల ఇబ్బందులు పడ్డ రోజులు ఉన్నాయి. ఇవాళ కూడా కొంతమంది ఉన్నారు. బట్ దాన్నే ఎక్స్క్లూజివ్ రీజన్ చేసి చేయడం వల్ల చాలా ఇబ్బందులకు గురవ్వాల్సి వస్తుంది. ఈ అబ్బాయిలు రేపొద్దున ఏదైనా ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు ఇవి ఒక క్రిమినల్ హిస్టరీ కింద మారిపోతున్నాయి. ఎందుకని ఈ కేసులన్నీ కోర్టులో తేలటానికి కొన్ని సంవత్సరాలు పట్టేటువంటి అవకాశం ఉంది. సో వాటి వల్ల ఈ క్రిమినల్ హిస్టరీ ఉన్నప్పుడు వీళ్ళకి ప్రమోషన్ రావడానికి ఇబ్బంది, లేదు ఒక కంపెనీ ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారాలంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఇబ్బంది, ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఇంక్లూడ్ అయి ఉన్నాయి. సో ఇలాంటి వాటిని ఖచ్చితంగా అపోజ్ చేయడమే మంచిది. ఏదైనా ఇబ్బంది ఉంది అంటే కనుక ఆబ్వియస్లీ ఇప్పుడున్న చట్టాల ద్వారా వాళ్ళకి రిలీఫ్ వస్తుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో, ఏదైతే ఈ వైవాహిక అత్యాచారాన్ని ఒక క్రిమినల్ చర్యగా భావించలేము, సో దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆన్సర్ కోర్టుకి ఇచ్చిందో దాన్ని సమర్థిస్తున్నట్టుగా advocate ఇంద్రగంటి మధుశర్మ గారు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి చర్యల వల్ల అంటే ఇప్పటికే గతంలో తీసుకొచ్చినటువంటి కొన్ని చట్టాలు మిస్యూజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ దీన్ని కూడా క్రిమినల్ చర్యగా భావిస్తే ఇది కూడా మళ్ళీ మిస్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే పెళ్లి చేసుకోవాలంటారో వాళ్ళు కూడా ఫ్యూచర్లో పెళ్ళి అంటేనే భయపడేటువంటి స్థితికి చేరుకునేటువంటి అవకాశం ఉంటున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ చర్యను మాత్రం ఆయన పూర్తిగా సమర్థిస్తున్నారు. ప్రజెంట్ ప్రమోద్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.